మీ పత్తి చేను ఈ విధంగా తయారైందా? మీ పత్తి చేను కనుక ఈ విధంగా ఉన్నట్లయితే వీటికి ఎలాంటి మందులు స్ప్రే చేయాలి, అసలు ఇవి రికవరీ అవుతాయా, ఎలాంటి మందుల్ని స్ప్రే చేస్తే రికవర్ అవుతుంది అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో ఉంటుందండి. మీరు మాత్రము స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి మిత్రులారా, ఖచ్చితంగా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. దాంతోపాటు కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీతోటి ఫార్మర్స్ అందరికీ ఒక షేర్ అయితే చేయండి అనమాట. ఖచ్చితంగా మనకు సపోర్ట్ ఉంటుందండి. దాంతోపాటు నేను చెప్పే సమాచారం ఎలా ఉందో వీడియోలో కామెంట్ చేయండి. ఇంకా సలహాలు సందేహాల కొరకు కూడా కామెంట్ చేసినట్లయితే మనము రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఫ్రెండ్స్, మనకు ప్రతిరోజు అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో స్టార్టింగ్లో కొంచెం వర్షం గ్యాప్ ఇచ్చినా కానీ తర్వాత రెగ్యులర్గా వర్షాల ప్రభావం వలన మొక్కల పోషకాలు అనేవి ఉండకపోవడం వలన ఆకులు ఎర్రబడడం అనేది ఈ ఆకులు ఈ విధంగా జరుగుతుందన్నమాట. దాంతోపాటు మనకు పండగ సమస్య అనేది మనకు పోషక లోపాలే కాకుండా మనకు ఫంగిసైడ్స్ ప్రాబ్లం కూడా ఉంటుందన్నమాట. సో ఈ ఫంగిసైడ్స్కి చూసుకున్నా కానీ ఈ పోషకాలు మనకు చూసుకున్నట్లయితే potash కానీ magnisium, దాంతోపాటు ఈ నత్రజని, వీటి యొక్క లోపం అనేది ఎక్కువగా ఉండడం వలన మనకు ఈ పండాకు సమస్య అనేది వస్తుంది. సో మరి వీటికి ఎలాంటి మందుల్ని కొట్టి రికవరీ చేయాలి, అసలు రికవర్ అవుతుందా కాదా అనేది చెప్తానండి. మీ యొక్క పత్తి చేలో ఒక ఎకరా పొలం ఉందనుకుందాం, పత్తి చేను, దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ఈ విధంగా ఉన్నట్లయితే మిగతాది పచ్చదనంగా గ్రీనిష్గా ఉన్నట్లయితేనే మందులు స్ప్రే చేయండి మిత్రులారా. లేదు మొత్తము ఈ పండాకు సమస్యతోనే ఉంది మన పత్తి చేను మొత్తం అనుకుంటే దానికి ఎన్ని మందులు కొట్టినా రికవరీ అయ్యే అవకాశాలు చాలా అంటే చాలా తక్కువ అనమాట. అనవసరపు పెట్టుబడిని అయితే పెట్టొద్దు. ఎటువంటి ఫంగిసైడ్ మందులు అమిస్టార్ కానీ ప్రియాక్సర్ కానీ, ఇంకా చూసుకున్నట్లయితే మనం కస్టోడియా కానీ, ఇంకా సంథింగ్ ఏదైనా సరే ఫంగిసైడ్ మందుల్ని కానీ కొట్టినా ఇప్పుడంత ప్రయోజనం అయితే ఉండదన్నమాట. చేను మొత్తం ఆ విధంగా ఉన్నట్లయితే మందులు అస్సలు స్ప్రే చేయొద్దు మిత్రులారా, డబ్బుల్ని అనవసరంగా వేస్ట్ చేయొద్దు. అది అక్కడ రికవర్ అయ్యే అవకాశాలు అసలు ఉండవు అనమాట, మోస్ట్లీ ఉండవు. దాంతోపాటు ఒకవేళ నేను చెప్పిన విధంగా మీ యొక్క పత్తి చేను ఒక ఎకరాలో ఒక పది గుంటలు సుమారు అట్లా పోయి ఈ ఊటకి ఇట్లా పడడం వలన జాలు జాలు అట్లా పోయి మిగతాదంతా పచ్చదనం గ్రీనిష్గా ఉన్నట్లయితే దానికి కూడా మీరు స్ప్రే చేసుకోవాల్సిన మందులు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే urea పైపాటు కొంచెం కలిపి స్ప్రే చేసుకోండి. దాంతోపాటు thirteen zero forty five magnesium, ఈ బయోవిటాలు ఇలాంటి కలిపి ఒక టూ త్రీ టైమ్స్ ఒక టూ టైమ్స్ వెంట వెంటనే స్ప్రే చేసినట్లయితే గ్రీనిష్గా అయ్యే తయారయ్యే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు కింద urea కూడా ఒక బ్యాగు ఎకరాకి ఒక బ్యాగు చల్లుకున్నట్లయితే మళ్ళీ కొంచెము గ్రీనిష్గా మారి మనకు అక్కడ పూత పింద అనేది వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అంతేగాని ఇలా పండు పండు బారిన దాని మీద మందులు కొట్టి అక్కడ డబ్బుల్ని వేస్ట్ చేసుకొని అనవసరంగా బాధపడొద్దు అనమాట. సో ఎవరు చెప్పినా కానీ ఈ ఫంగిసైడ్ మందు కొట్టండి హండ్రెడ్ పర్సెంట్ నివారణ అని చెప్పినా కానీ మనమైతే స్ప్రే చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అక్కడ రికవర్ అవ్వదు అవ్వదు. అది మిర్చి పంట కాదండి. మిర్చి పంట అనుకుంటే పండాకు సమస్యలు ఉంటాయి ఖచ్చితంగా. పండాకు రాలిపోయి మళ్ళీ కొత్తగా మంచి మంచి గ్రోతింగ్తో మిరప తోట పికప్ అవుతుందిలే కానీ పత్తి చేను అనేది పికప్ అవ్వడానికి అసలు చాలా టైం తీసుకుంటుంది అనమాట. సో మనకు వాటంతటా అవే ఆకులు రాలిపోయి మనం ఏ క్రాప్ వేస్తే వేయకపోతే వాటంతటా అవే ఆకులు రాలిపోయి మళ్ళీ ఈ చలికాలం స్టార్ట్ అయిన తర్వాత ఆటోమేటిక్గా దగ్గర స్లోగా గ్రోతింగ్ వచ్చి మళ్ళీ ఎంతో కొంత పూత పిందె అది ఆటోమేటిక్గా జరుగుతూనే ఉంటుందిలే. కానీ మీరు అనవసరపు పెట్టుబడి పెట్టొద్దన్న ఉద్దేశంతో ఈ పండాకు సమస్య ఈ పత్తిలో ఉన్న దాని గురించి ఈరోజు మన వీడియో ద్వారా తెలియజేయడం అయితే జరుగుతుంది మిత్రులారా. ఇది మిత్రులారా, మీ మీరు ఈ పండాకు సమస్య ఉన్నప్పుడు ఎవరైనా మందులు కొట్టి మీరు మందులు కొట్టి దాన్ని రికవరీ చేశారా? చేసి ఉన్నట్లయితే కామెంట్ చేయండి. నేను చెప్పిన సమాచారం మీకు ఎలా మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి మిత్రులారా. ఓకే, మరి వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్క రైతన్నలకి మన ఛానల్ తరపున మన తరపున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా, లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఓకే, మరి బాయ్ అండి, thank you.